చూడండి రైతు మిత్రులారా, మనము నాటు వేసిన తర్వాత 3 రోజుల నుంచి 5 రోజుల మధ్య ఉపయోగించే గడ్డి మందు గురించి ఈరోజు వీడియోలో చూపెడతాను మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇక్కడ సాహిబ్ కంపెనీ వారి ఎల్ఐ మరియు హెచ్పిఎం కంపెనీ వారి హైఫిట్ను తీసుకురావడం జరిగింది మిత్రులారా. ఇది హెచ్పిఎం కంపెనీ హైఫిట్లో ప్రిటిలాక్లోర్ 50% ఈసీ అనేది ఉంటుంది. మరొకటి సాహిబ్ కంపెనీ వారి ఎల్లాయ్, దీంట్లో వచ్చేసి పైరజో సల్ఫ్యూరాన్ ఇథైల్ అనేది ఉంటుంది మిత్రులారా. ఈ రెండింటిని మనం మిక్స్ చేసుకొని వరి నాటు వేసిన తర్వాత ఇసుకలా లేదంటే యూరియాలో కూడా కలుపుకొని మనము చల్లుకోవచ్చు మిత్రులారా. వరిలో వచ్చే అన్ని రకాల కలుపులను ఇవి నివారిస్తున్నాయి. నేను ఈ రోజుకి నాటు వేసి మూడవ రోజు అవుతుంది. ఈ మూడవ రోజు నాడు నేను హెచ్పిఎం కంపెనీ హై ఫీట్ను తీసుకువచ్చాను. ఈ హెచ్పిఎం కంపెనీ హై ఫీట్ వచ్చేసి ఒక ఎకరానికి 500 మిల్లీ లీటర్ల చొప్పున ఉపయోగించాల్సి ఉంటుంది రైతు మిత్రులారా. ఒక ఎకరానికి హెచ్పిఎం హై ఫీట్ 500 ఎంఎల్. తర్వాత ఇక్కడ సాహిబ్ కంపెనీ ఎల్లో వచ్చేసి ఒక ఎకరానికి 80 గ్రాములు. ఈ విధంగా యూరియాలో కలుపుకోవాలి. ఈ ఎల్లాయ్ మరియు హైఫిట్ రెండింటిని యూరియా లేదంటే తగినంత ఇసుక తీసుకొని ఇసుకలో ఈ విధంగా వీడియోలో చూపిన విధంగా కలుపుకొని మనం నాటు వేసిన తర్వాత మూడవ రోజు నాడు ఈ విధంగా చల్లుకోవాలి రైతు మిత్రులారా. వరిలో వచ్చే అన్ని రకాల కలుపులను నివారించడానికి ఈ హెచ్పిఎం హైఫీట్ ప్రిటిలాక్లోర్ 50% ఈసీ మరియు సాహెబ్ కంపెనీ ఎల్ఐ పైరజో సల్ఫ్యూరాన్ ఇథైల్ ఈ రెండు మిశ్రమములను ఇసుక లేదంటే యూరియాలో కలుపుకొని మనము నాటు వేసిన మూడవ రోజు వీడియోలో చూపిన విధంగా చల్లుకుంటే వరిలో వచ్చే అన్ని రకాల కలుపులను మనం నివారించవచ్చు రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, నాటు వేసిన తర్వాత 3 రోజుల లోపు ఉపయోగించిన గడ్డి మందుల గురించి ఈ వీడియోలో మీకు చూపెట్టడం జరిగింది. నా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.